నిర్వహించుకుంటున్నామా? ఇందాక పెద్దలు చేశారు పూజ, అటువంటి సత్సంగం నిర్వహించుకుంటున్నామా?
మోడీనే కానీ లేకుంటే ఈ పాటికి ఎప్పుడో అయిపోయింది.
2-3 నెలలకు ఒకసారి గోపూజ కార్యక్రమం మన వీధిలో చేస్తున్నామా?
రాజీవ్ గాంధీ.
కాబట్టి హిందువుని అంటే హిందువుని చెప్పుకోవడం కాదు, హిందువుగా జీవించడము, మన సంస్కృతి సంప్రదాయాలను పాటించడము. హిందువుగా జీవించడం అంటే అర్థమైంది. మరి హిందువులను గర్వించు అంటే హిందువులను ఎందుకు గర్వించాలి? అసలు హిందూ ఎప్పుడు గర్వం వస్తుంది మనకి? ఎప్పుడు గర్వం వస్తుందంటే ఈ ధర్మం గురించి, ఈ సంస్కృతి గురించి, ఈ దేశం యొక్క చరిత్ర గురించి హిందువుగా పుట్టినందుకు ఈ చరిత్ర తెలుసుకున్న తర్వాత గర్వం వస్తుంది. ప్రపంచ దేశాలకి ఏమీ లేనటువంటి రోజుల్లో నా భారతదేశం నాగరికత నేర్చింది. ప్రపంచ దేశాలకి బట్టలు లేని సందర్భంలో నా భారతదేశంలో పట్టు వస్త్రాలు నేర్చింది. 6 గజాల చీరను అగ్గిపెట్టెలో పెట్టింది నా భారతదేశం. ప్రపంచ దేశాలకు తిండి ఏ విధంగా తినాలి, పచ్చి మాంసం తినేటువంటి సందర్భంలో నా భారతదేశంలో పంటలు పండించాము, నా భారతదేశంలో వండుకుని తిన్నాము. ప్రపంచ దేశానికి గుడారాలు ఇల్లు లేని సందర్భంలో నా భారతదేశంలో గృహాలు వెలిసిల్లాయి. అద్భుతమైనటువంటి కట్టడాలు కట్టగలిగాం నా భారతదేశంలో. ప్రపంచ దేశానికి చదువు లేనటువంటి సందర్భంలో ఈ భారతదేశంలో నలంద తక్షశిల విశ్వవిద్యాలయ విరాజిల్లాయి. ప్రపంచవ్యాప్తంగా చదువుకోవడానికి అందరూ కూడా భారతదేశం రావాలి. గురుకులాలు విరాజిల్లాయి, దేవాలయాలు విరాజిల్లాయి, వైద్యము, విద్య, అనేక వసతులు దేవాలయ కేంద్రంగా ప్రారంభించాం. ఈ దేశానికి ఏం అవసరమో అన్ని ఈ దేశంలో మనం తయారు చేసాం. ప్రపంచం కళ్ళు తెరవ ముందు ప్రపంచానికి ఏమీ తెలియని స్థితిలో నా భారతదేశం జగద్గురు స్థానంలో నుంచుంది. విశ్వగురువుగా భారతదేశం ప్రపంచానికి మార్గదర్శనం చూపించింది భారతదేశం. ఈ విషయం తెలుసుకున్నప్పుడు మన గర్వం వస్తుంది. ప్రపంచానికి సున్నాన్ని అందించింది భారతదేశం. ప్రపంచానికి ఖగోళ శాస్త్రాన్ని అందించింది భారతదేశం. ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చింది భారతదేశం. ఈ భారతదేశాన్ని బంగారు పక్షి అని చెప్పారు. మనందరికీ తెలుసు, దేవాలయాల్ని ధ్వంసం చేశారు మన మీద, అనేక మంది దాడి చేశారు. గ్రీకులు, హూణులు, శకులు, కుషాణులు, అరబ్బులు, మహమ్మదీయులు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, ఇట్లా 1000 సంవత్సరాలు మన మీద దాడి చేశారు. దాడి చేసిన ప్రతిసారి మన నుంచి అనేక సంపదలను దోచుకు వెళ్ళారు. ట్రైన్స్ వేశారంటారు. ట్రైన్స్ ఎందుకు వేశారు? మన దగ్గర నుంచి సంపద తరలించడానికి వేశారు. దేవాలయాల మీద దాడి చేశారు. మన సంపద అంతా దేవాలయాల్లో ఉండేది.